త్వరలో ఆంధ్రప్రదేశ్కి ఇరవై లక్షల ఉద్యోగాలు రాబోతున్నాయా? మంత్రి టీజీ భరత్ అయితే ఈ వ్యాఖ్యలు చేశారు. వాస్తవానికి ఈ ఇరవై లక్షల ఉద్యోగాలు ఏంటి అంటే పరిశ్రమలు వస్తే ఆ పరిశ్రమల ద్వారా వచ్చే ఉద్యోగాలు అనమాట. కానీ ఇక్కడ జాబ్ క్యాలెండర్ గురించి అందరూ చర్చించుకుంటున్నారు, ఏది మెగా డిఎస్సి అని ప్రశ్నిస్తున్నారు, వాటి గురించి మాట్లాడట్లేదు. కాకపోతే ఇక్కడ వీళ్ళు చెబుతున్న లెక్కలు ఏంటంటే దావోస్ వెళ్ళొచ్చిన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడుతూ భారీగా పరిశ్రమలు రాబోతున్నాయి, ఏపీకి త్వరలోనే ఒక ప్రత్యేక బృందం కూడా రాబోతోంది, పారిశ్రామికవేత్తలు బాగా వస్తే ఈ ఐదేళ్లలో, అది కూడా ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్కి అనేది. అంటే తెలుగుదేశం పార్టీ ఏడు నెలల పాలనలోనే వినూత్నమైన మార్పులు తీసుకొస్తుంది అనేది. దాదాపు నాలుగు లక్షల పదివేల నూట ఇరవై ఐదు ఉద్యోగాలు కల్పించేలాగా ఆరు పాయింట్ మూడు మూడు లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలతో ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుందట. దావోస్లో కలిసిన పారిశ్రామికవేత్తలతో ఇప్పుడు మిగిలిన అంటే సెకండ్ ఫేజ్లో సంప్రదింపులు జరగబోతున్నాయి. ఒక సంవత్సరం వ్యవధిలోనే, ఒక సంవత్సరం కాలంలోనే ఊహించని స్థాయిలో ఏపీకి పెట్టుబడులు రాబోతున్నాయి అనేది. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా రిలయన్స్ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లు రాబోతున్నాయట. దీని ద్వారా కూడా భారీగా ఉద్యోగాలు వస్తాయి అనేది. అలాగే Chandrababu నాయుడు కూడా Chandrababu నాయుడు గారు కూడా క్షణం తీరిక లేకుండా ఈ పారిశ్రామికవేత్తలతో ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నారు అనేది. త్వరలోనే దీనికి సంబంధించి పూర్తి స్థాయి అప్డేట్ రాబోతుంది. ఏది ఏమైనా ఇరవై లక్షల ఉద్యోగాలు అయితే రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్కి అంటూ టీజీ భరత్ ఒక కీలక ప్రకటన చేశారు.